ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, సంబంధిత అధికారులు సత్తార్ కానీ, స్పెషల్ ఆఫీసర్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, పిఆర్ డిపార్ట్మెంట్ కానీ, అందరి డిపార్ట్మెంట్లు కూడా డిపార్ట్మెంట్స్, పత్రికా సోదరులు, కోనాపూర్ చెంగేశ్పూర్ గ్రామ సోదరి సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మీకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలుపరిచేటువంటి మంచి రోజు. ఆ రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పినట్లు నాలుగు schemes ఈ రోజు మనకు మనం చేయబోతా ఉన్నాం. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. దాంట్లో భాగంగా మన tandur మండలంలో మన గ్రామం ఈ రోజు చూజ్ చేసుకోవడం జరిగింది. అన్న రవేనా సంఘం కోరితే బాగుంటది, తప్పకుండా నా గ్రామం పెట్టాలంటే వద్దు, నీ గ్రామంలో నీవు ఉన్నావు, ఇక్కడికి చెంగేశ్పూర్ కోరపూర్ గ్రామంలో చాలా మటుకు ఇంకా ఎక్కువ బీద వాళ్ళు ఉన్నారు, నీకు అందరు కూడా గ్రామానికి సరిపోనికే కూడా నీ దగ్గర ఆస్తిపరుడు గ్రామం అంతా కూడా నువ్వు చూసుకోగలుగుతావు, ఇక్కడ ఎవరు కూడా అంత ధనవంతులు లేరు, ఈ గ్రామం చూస్ చేస్తున్నాం, ఫస్ట్ గ్రామానికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనం ఈరోజు ఎలక్షన్స్ ముందు మీకు ఇదే గ్రామంలో నేను వచ్చి చెప్పినాం, మీరు Congress పార్టీని ఆశీర్వదించండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపియండి, గెలిపించినట్లయితే మీకు ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ఇస్తాం. ఈ గ్యారంటీలు ఎవరో చెప్పింది కాదు, మన గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పి ఉన్నారు. సోనియా గాంధీ గారు ఒక మాట చెప్పిందంటే ఒక శిలా శాసనంతో సమానం.
లింక్ వచ్చిందా?
సోనియా గాంధీ గారు చెప్పిన అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తుక్కుగూడ భారీ బహిరంగ సభలో ఆరు గ్యారంటీలు మేము ఇస్తాం, మమ్మల్ని నమ్మండి అని చెప్పింది.
లింక్ లింక్ వచ్చిందిగా.
మీరు ఆ రోజు ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి ఏ విధంగా అయితే మళ్ళీ Congress వస్తేనే ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి మీరందరూ కూడా Congress గెలిపించారు, నన్ను ఎమ్మెల్యే చేసిండ్రు. మేము ఆ రోజే చెప్పిన తప్పకుండా ఎంత ఇబ్బందులు చేస్తామని చెప్పి మేము గెలిచిన ఎంబడే ఇప్పటికే మూడు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మహిళా సోదరులకు అందరూ కూడా ఉచితంగా బస్సు కానివ్వండి, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానివ్వండి, ఐదు వందలకి ఈరోజు ఒక సిలిండర్ కానివ్వండి, అదే కాకుండా దేశంలో ఎక్కడ కూడా చేయనంత ఈ రోజు దాదాపు రుణమాఫీ కోసము ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు రుణమాఫీ కోసం మన రైతులకు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు అక్కడక్కడ, వారికి కూడా కొంతమంది బ్యాంక్ అకౌంట్లు తప్పున్నాయి, కేవైసీ అప్డేట్ లేదు, దాన్ని కూడా అధికారులందరినీ కూడా వ్యవసాయ అధికారులందరినీ కూడా పంపించడం జరిగింది.
ఏదైనా కాకుండా అవి కూడా, ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు. గత పది సంవత్సరాల కొద్ది ముందు ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్లకు మనం అప్పచెప్పడం జరిగింది. ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే వాళ్ళు ఈ రోజు పది సంవత్సరాల కాలంలో Telangana రాష్ట్రాన్ని అంతా కూడా అప్పుల Telangana గా చేసి పెట్టిండ్రు. ఏడున్నర లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టిండ్రు. అయినా మన ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ ఎక్కడ కూడా బెదరకుండా మన Telangana ప్రజలకు మాటిచ్చినాం, ఖచ్చితంగా అన్ని గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోనే ఇప్పటికి ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ కూడా వేసుకుంటూ వస్తూ ఇంకా కొంతమంది ఉన్నారు, అది కూడా త్వరలో చేసుకుంటూ ఈ రోజు నాలుగు గ్యారంటీలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే అనౌన్స్ చేసిండ్రు. వారికి మీకు ఆ రోజు చెప్పినాం, ప్రతి ఒక్కటి కూడా ఒక్కరికి రైతు భరోసా ఇస్తామని చెప్పినాం. ఎకరా ఒక్కరికి పన్నెండు వేల రూపాయలు ఈ రోజు నుంచే మీ అకౌంట్లో పడబోతా ఉన్నాయి. ఆ రోజు ఎవరికి ఏమని చెప్పినాం, ఎందుకు లేట్ అయిందంటే ప్రజల డబ్బులు దుర్వినియోగం కావద్దు, రాళ్లకు గుట్టలకు లేఅవుట్ చేసినటువంటి భూములకు రుణమా రైతు భరోసా ఇవ్వద్దు, ఏవైతే వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూమి ఉన్నదో ప్రతి ఎకరాకు భూమి ఇచ్చే రైతు భరోసా ఇచ్చే బాధ్యత నాదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదే నేను చెంగేశ్వరంలో నేను కూడా చెప్పినాం. ఈ రోజు నుంచే వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకు మీకు అందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేలు వచ్చే మీ గ్రామానికి మీ అకౌంట్ లో రైతులకు అందరూ కూడా పడతాయని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని ఎకరాలున్నా ప్రతిపక్షాలు నిన్న మొన్న గందరగోళం పెడుతున్నారు, మిమ్మల్ని రైతులను తప్పుదోవ పట్టియాలని. ఐదు ఎకరాలంటే ఇయ్యరంట, పది ఎకరాలంటే ఇయ్యరంట కూడా అంటాడు. అదే ఉద్యోగం చేస్తే టీచర్ ఉద్యోగం చేస్తే ఇయ్యరంట కూడా అంటాడు. రాను రాను మాటలు లేని లేని మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి వాళ్ళ మాటలు గురించి నమ్మకండి. Congress ప్రభుత్వం అంటేనే ఎప్పుడే గానీ చెప్పినటువంటి సంక్షేమ పథకాలు ఒక రోజు లేట్ అయినా సరే తప్పకుండా ఇచ్చి తీరుతుంది. ఆ రోజు మేము చెప్పినాం, మీరు ఎక్కడ కూడా ఏ ఆఫీసు చుట్టూ తిరగొద్దు, మీ గ్రామానికి వస్తాం, మీ గ్రామానికి వచ్చి సంక్షేమ పథకాలు పంచుతామని చెప్పి నేను ఈ గ్రామంలోనే చెప్పిన, మీరు ఆఫీసుల చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. అదే కాకుండా ఈ రోజు మీకు రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. రేషన్ కార్డులకు కూడా మీరు ఆఫీసుల చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. ఆ రోజు ఒక జిరాక్స్ రేషన్ ప్రభుత్వం ఉండే, రేషన్ కార్డు ఇస్తున్నామని చెప్పి ఆఫీసుల చుట్టూ చెప్తూ ఉండ్రి. జిరాక్స్ తీయాలి, ఆఫీ ఎంఆర్ఓకి ఇవ్వాలి, తహసీల్దార్కి ఇవ్వాలి. వాళ్ళు రేషన్ కార్డు ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. పది సంవత్సరాలు చూసినాం. అదే మీకు చెప్పినాం, ఏ ఆఫీసర్ చుట్టుముట్టు ఆఫీసర్ చుట్టుముట్టు మీరు తిరగవలసిన అవసరం లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా మన గ్రామానికి పంపిస్తాం. ఈ గ్రామంలోనే లబ్ధిదారులను లబ్ధిదారులను సెలక్షన్ చేస్తాం. మీ అందరి సమక్షంలో గ్రామ సభ ద్వారానే శాంక్షన్ చేస్తామని చెప్పినాం. మీకు ఎలక్షన్ల ముందు ఏదైతే మాట చెప్పినామో దాని ప్రకారం ఈ రోజు చెంగేశ్వరం కోనపురం గ్రామ ప్రజలకు రేషన్ కార్డు అని ఈ రోజు చేయడం జరిగింది. దాదాపు మీకు ఈ మధ్యన రేషన్ కార్డులు అందరూ కూడా ఇప్పటికీ రెండు వందల నలభై సర్వే చేస్తే ఇప్పటికీ అరవై రెండు మందికి కొత్త రేషన్ కార్డులు వస్తా ఉన్నాయి. ఈ అరవై రెండు మందికి రేషన్ కార్డులే కాకుండా మీకందరూ కూడా మీ కొడుకులు పెద్ద అయిన వాళ్ళు ఉన్నారు, మీ కొడుకుల పెళ్లిళ్ళు అయితే మీ కోడళ్ళు వాళ్ళు ఉన్నారు.
ఇంకా మీ బిడ్డల పేరు రాయక దాదాపు నూట ఎనభై మంది పేర్లు మీరు ఇప్పటికే దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ప్రొసీడింగ్ ఇవ్వబడుతుంది. ఈ రోజు నుంచే మీకు ఆ బియ్యం కూడా ఒక మనిషికి ఆరు కిలోలు ఒక మనిషికి కూడా ఇవ్వబడుతుంది. ఏదో మాట చెప్పే ప్రభుత్వం కాదు. గతంలో మనం చూసినాం, జిరాక్స్లు ఇవ్వాలి, ఎంఆర్ఓ ఆఫీసులు తిరగాలి, వస్తుంది అనుకోవాలి. కానీ పది సంవత్సరాలు వెయిట్ చూసినాం, కానీ ఒక్క రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపన పోలేదు. మనకి మీరు ఇచ్చే అధికారం ఇచ్చే సంవత్సరం అవుతుంది. ఆర్థిక వ్యవస్థ లేకుండా కొన్ని రోజులు లేట్ అయింది. అయినా కూడా మన గ్రామానికి ఆ రోజు చెప్పినట్టు మన గ్రామానికి వచ్చినాం. ఎవ్వరు కూడా ప్రమేయం లేకుండా, ఏ దళారి ప్రమేయం లేకుండా నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరో అధికారులు మీ దగ్గరకు వచ్చిండ్రు. అయినా కూడా దీంట్లో కొన్ని ఇబ్బందులు కూడా ఉండొచ్చు. అయినా సరే ఇంకెవరైనా నిజమైనటువంటి లబ్ధిదారులు ఉంటే ఖచ్చితంగా మళ్ళా మీరు దరఖాస్తు పెట్టుకుని ఇంక కూడా మీకు ఆ వెసులుబాటు ఇచ్చినాం. మీరు మళ్ళీ కూడా దరఖాస్తు పెట్టుకోండి. ఎవరైనా కూడా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి అందరూ కూడా రేషన్ కార్డు లేని వాళ్ళకు అందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా.